చిన్నపిల్లవి, నీకేం తెలియదులే, నేను చూసుకుంటా.
హలో సార్, చిన్నపిల్ల ఏంటి? 12 చెక్లు కాదు సార్ ఇవి, 22. మీతో పెద్ద పిల్ల అనిపించుకోవాలంటే ఎన్ని చెక్లు ఇవ్వాలేంటి? ఓ 70-80 సరిపోతాయా? చిన్నపిల్ల అంట, చిన్నపిల్ల.
చెప్పింది వింటావా? నీ పద్ధతి ఏం బాలేదు. రాత్రి బాలేదు, ఇప్పుడు కూడా బాలేదు.
కానీ కూరలు మాత్రం బాగున్నాయి. నాటుకోడైతే అత్తరహో.
అది నాటుకోడి కాదు, రాత్రి కోడి. మొన్న పందాల్లో మా కోడి నోడించింది, అందుకే కోసి కూరండేశాను. తోక చాడిస్తే నాకు మనిషి అయినా కోడైనా ఒకటే.
ஹே, உன் பார்வையில் பைத்தியமானே, உன் வார்த்தையில் வாக்கியமானேன், உன் வெட்கத்தை வேடிக்கை பார்த்தேன் மயங்கினேன். కలిసి అడుగయ్యవుగా కనుల వెనకే కరిగిపోయి కలది గనుక.
నన్ను గొడుగై కాసే నువ్వు పిడుగులు కురిపిస్తావా?
నువ్వు గొడుగుల ఎగరేసావే జడివానా హో.
నీ చెంతనే వాలి చెప్పుకోవాలి నువ్వు కావాలని.
నీ చేరుకోవాలి కోరుకోవాలి నీ సొంతమవ్వాలని.
అదే ఏలో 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 ఈ ఎన్నెల్లో ఎండలేంటి హొయ్యాల్.
మీ మనసులో తన మీద కొంచెం కూడా లవ్ లేదు?
మెంటల్లా మాట్లాడుకో.
లేదని చెప్పలేదుగా.
నేను నిన్ను మాత్రమే లవ్ చేస్తున్నానే.
చాలు చాలు.
I love you నే.
అయ్యో అబ్బబ్బా, ఫస్ట్ టైం వింటున్నాను.
నేను నీ నోట్లోంచి ఇంకా అది కూడా వినలేదే.
Love you, love you.
ఏం చెప్పావే, అద్రిందు రొమాన్స్.
నూటికో కోటికో నీలా ఒక్కరుంటారు రా, సూటిగా చెప్పనా నీలో కోపం నచ్చే. కట్టబడి చెప్పాను మీకు.
చెప్పు చెప్పు.
టీజింగ్ అంటే సరదాది మాకు. కాస్త పుస్త కుర్రాళ్ళ గొడవ చిల్లంటుంది ప్రతి కంది ఈడు. యువకుల చెడుకుల మగవల మనసు నిక్కులే, గుండెల్లో నిప్పులను దాచినట్టు ఉంటున్నదమ్మా నాకు.
అచ్చా.
కుర్రాళ్ళే చూస్తుంటే ఐసులాగే అయిపోతుందమ్మా మనసు. వయసులో మీకైనా ఇలాగే ఉండి ఉన్నదా? పరేషాన్ అవుతున్న ఉపాయం చెప్పకూడదా? మరేంటో అది విన నగని తపనల ఏం చేయనే?
హే రంగులే రంగులే హే రంగులే నీ రాకతో లోకమే రంగులై పొంగెనే.
వింతలే వింతలే నీ చేతిలో చెయ్యిగా ఆకాశం ఉంది. నిన్నుడిని క్షణమైన అసలుండలేను, చిరునవ్వు నవ్వుతాను పెదవంచునా.
నీలేత చెక్కిళ్ళ వాకిళ్ళలోనే తొలి సిగ్గునే నవ్వనా, నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యో.
మనసే నిన్నే వరించిందిలే, నా ప్రేమే నీడై నీ వెంటే ఉందే. మేఘం జల్లై తలొంచిందిలే, ఆ అందం నీదే నా రాధే రాధే.
పెదవులంచున ఎన్నాళ్ళ మౌనమే నవ్వులై పేలేనా.
బ్రహ్మాండమంతా ఓ అణువులాగా చూశాను పిల్లని కళ్ళలోన, ఆకాశమంతా ఆశేదు నాలో నింపావు పిల్లనా గుండెలోన.
ఓ సంద్రమంతా లోతైన ప్రేమ దాచాను నేను నీకై ఇలా ఇలా. ఆ వెన్నెలంటి నీ నవ్వు సోకి పొంగాలి ప్రేమ ఒప్పెనయ్యలా.
నువ్వు ఆ కార్ డ్రైవర్ కూతురువా, ఓనర్ కూతురువా?
ఆ కార్ నాదేనండి.
అయితే ఓకే, పర్సులో డబ్బులుంటాయి, తీ తీ. టిప్పుకోకే. బిల్లు పరిస్థితి ఏంటి?
నా దగ్గర ఇవే ఉన్నాయండి.
డబ్బులు లేకుండా కాలేజ్ కిందకి వస్తారమ్మా?
నాకేది కావాలన్నా మా డాడీ కొనిపెడతారండి.
ఆహా, మరి బిల్లు ఎవడు కడతాడండి?
సూటికి సూటికి తీటకు తీటకు నాటుకుపోయిన చూపులు కొట్టుడు, నీటికి మాటికి మాటికి తీటకి ఆటకు తాకిన ఊపిరి కొట్టుడు, దాటకు దాటకి ఈతను దాటి చక్కెర చేరే చక్కెర కొట్టుడు, ఈటక మీటక మనది నీటి మాటలు చెప్పే చేతులు కొట్టుడు, కొట్టిన వాడే దగ్గర జరిగే దగ్గర జరిగే సిక్కులు కరిగే చిక్కులు కరిగే ప్రేమలు పెరిగే ఆ ప్రేమలు పిండగ నోములు పండగ మోములు చంపులు మళ్ళీ కొట్టాలే.
అంతేలే, నీ వెనకాల పాడుతున్నాను కదా, అందుకే అంత అలుసు. నేను వెళ్ళిపోతా.
ఓ పని అయిపోద్ది, వెళ్ళు.
నేను నిజంగానే వెళ్ళిపోతా.
వెరీ గుడ్, వెళ్ళిపో.
సారీ సిస్టర్, బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని మీరు అన్న రోజే నేను తప్పుకోవాల్సింది. తప్పు నాదే. I'm extremely sorry sister.
ఎవర్రా సిస్టరు? ఎప్పుడు నా చుట్టూ తిరుగుతావు. నేనెవరినో బాయ్ ఫ్రెండ్ అంటే ఆడిని కితకు బాతావు. పళ్ళు మొత్తం కనపడేలా ఇక్కిలిస్తూ కనపడతావు. ఇంత కథ నడిపి ఇప్పుడు సిస్టర్ అంటావా?
తమరు తక్కువ ఏంటి? మీ మామ ఇచ్చిన చెక్ ని సంచిలో పెట్టుకుని మీ చుట్టూ తిప్పుకున్నారు. ఏ అమ్మాయితో అన్నా మాట్లాడితే కోప్పడతారు. వీటన్నిటిని మించి మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని అబద్ధం చెప్పారు. ఇన్ని చేసిన మీరు నన్ను బ్రదరు అన్నప్పుడు మిమ్మల్ని సిస్టర్ అనకూడదా?
దాంతోనే కొట్టాయి.
చిన్నపిల్లవి, నీకేం తెలియదులే, నేను చూసుకుంటా.
హలో సార్, చిన్నపిల్లేంటి? 12 చెక్లు కాదు సార్ ఇవి, 22. మీతో పెద్ద పిల్ల అనిపించుకోవాలంటే ఎన్ని చెక్లు ఇవ్వాలేంటి? ఓ 70-80 సరిపోతాయా?
చిన్నపిల్ల అంట, చిన్నపిల్ల.
చిన్నపిల్లవి, నీకేం తెలియదులే, నేను చూసుకుంటా.
హలో సార్, చిన్నపిల్లేంటి? 12 చెక్లు కాదు సార్ ఇవి, 22. మీతో పెద్ద పిల్ల అనిపించుకోవాలంటే ఎన్ని చెక్లు ఇవ్వాలేంటి? ఓ 70-80 సరిపోతాయా?
చిన్నపిల్ల అంట, చిన్న.
మా గల్లీన ఒక్కడు పోరడు, అందగాడాడు, నన్ను చూస్తాడు, నన్ను చూసిన చూడనట్టుంటాడు, నవ్వుతుంటాడు, కన్ను కొడతాడు, సైగ చేస్తాడు. వాడు మురిపాల ముద్దుల కృష్ణుడు, తెలివి గల్లోడు, తెల్లగుంటాడు, నన్ను సాటు కిలిచి ముచ్చటంటాడు, ముద్దులంటాడు, సరసమంటాడు, లల్లి చేస్తాడు.